అందంగా ఉండడం వేరు, అందాల కథానాయిక అనిపించుకోవడం వేరు. అందంగా ఉన్న వాళ్ళంతా కథానాయకులుగా ఏలేస్తారనే గ్యారంటీ లేదు. ఇండస్ట్రీలో హీరోయిన్గా నిలదొక్కుకోవాలంటే అందంతో పాటు అభినయం, అందుకు అవసరమైన అదృష్టం ఉండాల్సిందే. ఎంత గ్లామరస్గా కనిపించినా హీరోయిన్గా తెరపై కనిపించేది కొంతకాలమే అనేది అందరికీ తెలుసు. అయితే కెరియర్ మొదలుపెట్టి పాతికేళ్లు అవుతున్న స్టార్డమ్ తగ్గకపోవడం Trisha లాంటి కొంతమంది విషయంలోనే జరుగుతుంది. Trisha Telugu, Tamil భాషల్లో ఏకకాలంలో స్టార్డమ్ సంపాదించుకుంది. అక్కడా ఇక్కడ కూడా స్టార్ హీరోలతో కలిసి తెరపై సందడి చేసింది. భారీ విజయాలను తన ఖాతాలో వేసుకుంది. ఆ తరువాత అవకాశాలు తగ్గడంతో తమిళంలో హీరోయిన్ ఓరియంటెడ్ పాత్రలు చేస్తూ వెళ్లడం మొదలుపెట్టింది. Ninety six, Raangi, the road వంటి సినిమాలు అలా వచ్చినవే. లేడీ ఓరియంటెడ్ కథలను చేతిలో పట్టుకున్న మేకర్స్కి ఆమె నయనతార తరువాత చాయిస్గా మారింది. అలాంటి Trisha కి పొన్నియిన్ సెల్వన్ సినిమాలో ఛాన్స్ వచ్చింది. అటు ఆ సినిమాలోనూ ఆ సినిమా వేడుకలోనూ Trisha గ్లామర్ చూసి షాక్ కాని వారంటూ లేరు. తెరపై ఆమె ముత్యంలా మెరిసింది, ముద్దబంతిలా విరిసింది. అప్పటి నుంచి అంతా ఆమె గ్లామర్ గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వివిధ భాషల్లోని సీనియర్ స్టార్స్ సినిమాల నుంచి ఆమెను సంప్రదించడం మొదలైంది. ప్రస్తుతం ఆమె తమిళ, మలయాళ సినిమాలతో బిజీగా ఉంది. ఈ నేపథ్యంలోనే చిరంజీవి, బాలకృష్ణ సినిమాల వైపు నుంచి కూడా Trisha తో సంప్రదింపులు జరుగుతున్నట్టుగా వార్తలు వచ్చాయి. తాజాగా ఆమె విశ్వంభర సినిమా షూటింగ్ లో జాయిన్ అయింది. స్టాలిన్ తరువాత ఇంతకాలానికి ఆమె చిరు జోడీగా ఛాన్స్ దక్కించుకోవడం నిజంగా విశేషమనే చెప్పాలి. ఇక బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వంటి స్టార్స్ సరసన కూడా ఆమె మెరిసే అవకాశం లేకపోలేదు. మొత్తానికి Trisha తన గ్లామర్తో మిగతా సీనియర్ భామలను కలవరపెడుతోందనే అనుకోవాలి. చూడాలి మరి ఈ దూకుడును Trisha ఎంతవరకు కొనసాగిస్తుందో.